శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. Telugu devotional vibes channel వీక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను మీ గుండెపూడి శివ sudheer sharma. ఇప్పుడున్నటువంటి కాలంలో చాలామందికి సర్పదోషం, కాలసర్పదోషం, అతిగండకాల సర్పదోషం ఇత్యాది అనేక రకాలైనటువంటి దోషాలతో అనుకున్న పని అనుకున్న సమయానికి ఏది పూర్తి కాక చివరిదాకా రావటం. ఒక 99% పని అయిపోయింది, వాళ్ళు రాత్రికి ప్రశాంతంగా పడుకుంటాను, రేపు పొద్దున్నే పని అయిపోతుంది, ఆ ఫలితాన్ని నేను తీసుకుంటాను అనేటువంటి పరిస్థితుల్లో మరలా న్యూట్రల్ జీరో స్టేజ్కి రావటం. ఈ ప్రయాణంలో అంటే 0 నుంచి 99 వరకు వచ్చి మరలా జీరోకి వెళ్ళటం. ఈ ప్రయాణంలో చూసే జనాలకి మీ మీద మీ దగ్గర డబ్బులు లేవన్నా, పనులు అవటం లేదన్నా ఎవ్వరూ నమ్మరు. దేనికంటే 99% వరకు మనం రీచ్ అవుతున్నాం కదా, జనాల దృష్టిలో మీరు 100% రీచ్ అయినట్టుగా ఉంటుంది. కానీ తీరా మన ఇంట్లో మనకుండేటువంటి బాధలు మనకు మాత్రమే తెలుసు, ఎందుకంటే మనమే అనుభవిస్తుంటాం కాబట్టి. జీరో లెవెల్లో ఉన్నామని చెప్పుకోలేక, 99% స్టేజ్ని జనాలకు చూపించలేక, వాళ్ళు అనుకున్న స్థాయిని అందుకోలేక అనేక రకాలైనటువంటి అప్పులు చేయటం, అట్లాగే అప్పుల మీద అప్పులు, వడ్డీల మీద వడ్డీలు కడుతూ మరింత అప్పుల బారిన పడిపోవటం, చేస్తున్న వ్యాపారం బాగుంది అనుకున్న సమయంలో కూడా మరలా పునఃస్థితికి వెళ్ళిపోవటం, ఉద్యోగం వస్తుంది, మంచిగా సంపాదించుకుంటాను, తొందరలో పెళ్లి చేసుకుంటాను అనేటువంటి పిల్లలు కూడా ఉద్యోగం, చదువుకున్న చదువుకి చేస్తున్న ఉద్యోగానికి ఏమాత్రం కూడా సంబంధం లేకుండా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ బ్రతకటం. అలాగే వివాహం కావట్లేదు అని బాధపడేటువంటి పిల్లలు కొంతమంది అయితే, పిల్లల పెళ్ళిళ్ళు కావట్లేదని బాధపడేటువంటి తల్లిదండ్రులు మరీ ఎక్కువగా ఉన్నారు. అంతేకాకుండా పిల్లలు అసలు మేము పెళ్ళే వద్దు అని చెప్పేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. పోనీ వివాహం అయిన తర్వాత భార్యాభర్తలు అన్యోన్యంగా ఏమైనా ఉంటున్నారా? చిన్న మాటతో బంధం విడిపోతుంది. పెళ్లి చేసుకున్న తర్వాత 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు కలిసి ఉంటే చాలు అనుకునేటువంటి పరిస్థితి కూడా దిగజారిపోతుంది. అలాగే రెండవ వివాహ యోగం, ద్వికళత్ర యోగం అంటారు దీన్ని. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో రెండవ పెళ్లి తప్పు కాదు అనేటువంటిది ఒక నిర్ణయానికి వచ్చేసారు మన వాళ్ళందరూ కూడా. రాబోయే రోజుల్లో చెప్తున్నా, ఇది జోక్ కాదు, సీరియస్గా చెప్తున్నాను.
కొన్ని రోజుల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత మన పిల్లలు ఏ విధంగా ప్రవర్తించే పరిస్థితిలో ఉన్నారో తెలుసా? ఒరే వీడికి రెండో పెళ్ళి అటరా అని నవ్వుకుంటూ అదేదో పెద్ద క్వాలిఫికేషన్ లాగా 4 పెళ్ళిళ్ళు చేసుకోవటం, 5 పెళ్ళిళ్ళు చేసుకోవటం చేసుకుంటూ బంధానికి విలువ లేకుండా ఉండటం. పోనీ భార్యాభర్తలు పెళ్లి చేసుకున్నారు, పిల్లలు చక్కగా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉన్నారు, సంతానం కలగట్లేదు అనేటువంటిది అదొక పెద్ద సమస్య. అందుకనే చూడండి, పట్టణాల్లో సంతాన సాఫల్య కేంద్రాలు పుట్టలు పుట్టలుగా పుట్టుకొస్తున్నాయి. సంతానం కలక్కపోవటం, పోనీ కలిగిన సంతానం ఏమైనా ఆరోగ్యవంతంగా ఉంటుందా? దీనికి కూడా మనమే కారణం. పొల్యూషన్, తింటున్న ఆహారం, ముఖ్యంగా వాడుతున్న సెల్ ఫోన్, వీటి వల్ల వచ్చేటువంటి ప్రమాదాలు గర్భంలో ఉన్నప్పుడే ఆ పిండం మీద పడుతుంది. వాళ్ళు కూడా మానసికమైనటువంటి ఎదుగుదల లేకుండా పుట్టడం. పోనీ మంచిగా ఆరోగ్యవంతులుగా పిల్లలు పుట్టారు, పుట్టిన తర్వాత మొండితనం, ఒక సైకోయిజంతో కొంత వయసు వచ్చిన తర్వాత చెడు వ్యసనాలు, దుస్నేహాలు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం. అసలు వీడికి ఇంట్లో వాళ్ళ మీదనే మర్యాద లేనప్పుడు బయట ఆడపిల్లల మీద మర్యాద ఎక్కడ వస్తుంది, గౌరవం ఎక్కడ వస్తుంది కదా? స్త్రీమూర్తి, మాతృమూర్తి అని చెప్పి పిలుస్తూ ఉన్నాం మనం. అలాంటి ఆడపిల్లల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం. లవ్ బ్రేకప్ అనేది పెద్ద సమస్య కాదు ఇవాళ రోజున. ఎన్నేళ్ళకి? 14 ఏళ్ళకి, 15 ఏళ్ళ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఇక వాడు వివాహం అయిపోయేసరికి ఒక 10-15 రకాల లవ్ బ్రేకప్లతో ముందుకు వెళ్తూ చెరువు పెళ్లి చేసుకుంటాడు. ఇంతమందిని చూసిన తర్వాత పెళ్ళాన్ని ముద్దుగా చూడాలని ఎక్కడ కనబడుతుంది వాడికి? పెళ్ళాం ముద్దుగా కనపడదు. అప్పుడు కూడా మళ్ళీ వివాహ బంధం, మళ్ళీ ఛేదన. ఇన్ని వ్యవహారాలు నిజంగా ఒక్కసారి ఆలోచన చేసుకోండి, పునరాలోచన. మీ ఇళ్లల్లో నేను చెప్పినటువంటి సమస్యలో ఏదో ఒక సమస్య మిమ్మల్ని వెంటాడుతూనే ఉంది కదా. మరి ఇలాంటి సమస్యలకి ఎలాంటి పరిష్కారం కావాలి? ముఖ్యంగా రాహు, కేతు, కుజ, శుక్రగ్రహ ప్రభావం అనేది ఎక్కువగా పిల్లల మీద ఉండటం వల్ల మానసికమైనటువంటి స్థితి చాలా సెన్సిటివ్గా మారిపోతున్నారు, ఎమోషనల్గా మారిపోతున్నారు. ఏ నిర్ణయం తీసుకున్నా దాని మీద స్థిరంగా నిలబడలేక, ఇప్పుడు ఒకడు వస్తాడు, ఒక సబ్జెక్ట్ తీసుకొని చదువు, ఇది చదువురా బాగుంటుంది, ఈ సబ్జెక్ట్ తీసుకోరా అని చెప్తాడు. కొంచెం ప్రయాణం చేసిన తర్వాత ఇంకొకడు ఎవడో వచ్చి ఏ ఇది కాదు ఇది తీసుకోరా అంటే వీడు దీంట్లోంచి దీంట్లోకి జంప్ అవుతుంటాడు. వీడు జంపింగ్ తప్పితే ఎక్కడ కూడా స్థిరమైనటువంటి ఒక నిర్ణయం తీసుకునేటువంటి పరిస్థితి కూడా ఆలోచన దొరకట్లేదు ఎక్కడ ఎవరికి. చదువులోనే ఎన్ని సబ్జెక్టులు మారిన వాడు రేపు పెళ్ళైన తర్వాత ఎన్ని సబ్జెక్టులు మారుస్తాడు?
ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. మా అబ్బాయి తనకి ఇష్టమైంది చదవమన్నానండి, ఇష్టమైంది ఒకటి చదవమని చెప్పారు కానీ 10 చదవమని చెప్పాల. అలాగే పెళ్ళి కూడా ఒకటి చేసుకోమని చెప్తున్నాం కానీ ఒకటైపోతే రెండోది, రెండోది అయిపోతే మూడోది, మూడోది అయిపోతే నాలుగోది, ఇది ఒక వరసలాగా ఏదో ఒక సంప్రదాయంలాగా తీసుకొచ్చేటువంటి భావి తరాలకి ఏ రకమైనటువంటి వివాహ బంధం పవిత్రత గురించి చెప్పగలుగుతాం మనం? ఇలాంటి బాధలన్నీ తొలగిపోవడానికి ఇందాక చెప్పుకున్నట్టుగా కుజ శుక్ర రాహుకేతు గ్రహాల ప్రభావం ముఖ్యంగా ఇప్పుడు రాబోయేటువంటి విశ్వావసునామ సంవత్సరంలో కూడాను కాలసర్ప దోషం అంటే కాలసర్ప యోగం కలగబోతుందని చెప్పి మన పంచాంగాల్లో కూడా చెప్తూ ఉన్నాం. రాహుకేతుల మధ్య మిగిలిన గ్రహాలన్నీ కూడా ఒకవైపే బంధించబడటం కాలసర్పదోషం అవుతుంది. కుజస్థానం మేషంలో కానీ వృశ్చికంలో కానీ రాహు కానీ కేతువు కానీ ఉంటే కాలసర్పదోషం అవుతుంది. గురుడితో రాహు కానీ కేతువు కానీ కలిసి ఉంటే కాలసర్పదోషం అవుతుంది. గురుగ్రహ దృష్టి రాహు మీద కానీ కేతువు మీద కానీ పడితే కాలసర్పదోషం అవుతుంది. అలాగే కుజుడితో రాహు కానీ కేతువు కానీ కలిసి ఉన్న, కుజదృష్టి రాహుకేతువుల మీద ఉన్న తప్పనిసరిగా కాలసర్పదోషం అవుతుంది. మరి ఇలాంటి కాలసర్పదోషాల నుంచి, విషపూరితమైనటువంటి సంస్కృతి నుంచి మన భావి తరాలని, మన పిల్లల్ని, బంగారు భవిష్యత్తును కాపాడుకోవడానికి ఎలాంటి మంత్రాన్ని చదివితే బాగుంటుందో ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఈ యొక్క నాగేంద్రుడు అని చాలామంది పిలుస్తూ ఉంటాం. కాలసర్ప దోషానికి సర్పాలే కారణం కాబట్టి సర్పదేవతకు సంబంధించినటువంటి ఒక చిన్న శ్లోకాన్ని చెప్తాను. తప్పనిసరిగా ప్రతి నిత్యం మీరే కాదు మీ పిల్లలతో కూడా చదువుకునేలా అనునిత్యం అలవాటు చేయండి. వాళ్ళ పిల్లల దగ్గర నుంచి వాళ్ళ పిల్లలకి, వాళ్ళ పిల్లల దగ్గర నుంచి వాళ్ళ పిల్లలకి చెడుని కాకుండా ఇలాంటి దేవతా ఆరాధన ఆధ్యాత్మిక స్థితిని వంశపరంపరగా అందించగలిగితే మన కుటుంబం గురించి, మన పూర్వీకుల గురించి భవిష్యత్ తరాలలో చాలా గొప్పగా చెప్పుకునేటువంటి పరిస్థితి వస్తుంది. ఆ మంత్రం అనంతం వాసుకీ శేషం పద్మనాభంచ కంబళం శంఖపాళం ధృతరాష్ట్రం తక్షకం కాళీయం ఏతాది నవనామాని నాగనాగంచ మహాత్మనః తస్య విషభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. ఈ 9 సర్పజాతికి సంబంధించినటువంటి నామాలు ఏవి? అనంతం, వాసుకిం, శేషం, పద్మనాభంచ కంబళం, శంఖపాళం, ధృతరాష్ట్రం, తక్షకం, కాళీయం తథా. ఈ 9 నామాలు ఎవరింట్లో అయితే స్మరణ జరుగుతూ నాగేంద్రుడికో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికో పూజ చేస్తూ ఉంటారో వారింట్లో సర్పదోష నివారణలు సంపూర్ణంగా విముక్తి జరిగి మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ భావి తరాలు కూడాను సుఖ సంతోషాలతో ప్రశాంతంగా జీవనం గడిపేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.